నమస్తే దోస్తులు, ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? సో నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. ఇక మామిడి పళ్ళ సీజన్ వచ్చిందంటే చాలు మామిడి పళ్ళతోటి రోజుకు ఏదో ఒక వెరైటీ చేసుకొని తినాలనిపిస్తుంది. సో నేను కూడా అట్లనే చేస్తున్నా. మొన్న అయితే 2-3 రోజుల కిందట పానకం చేసిన, పానకం పూరీలు చేసిన. ఇక మళ్ళీ దీంతో మామిడి తాండ్ర ట్రై చేద్దామని మంచిగా మామిడి పండును కడిగి తొక్క తీసి మొత్తం ముక్కలన్నీ కట్ చేసిన. ఈ కట్ చేసిన ముక్కల్ని మిక్సీ చేసిన మెత్తగా ఉండలేం లేకుండా. ఈ మిక్సీ చేసిన దాన్ని ఒక బాండీలో వేసేసి ఒక కొద్దిగా చక్కెర, కొద్దిగా అంటే ఒక 2 చెంచాల చక్కెర అయితే వేసిన. సో ఇది మంచిగా మెత్తగా ఉడికినాక కొంచెం గట్టిగా కావాలి. గట్టి అయిన తర్వాత ఒక ప్లేట్కి నూనె రాసి అక్కడ వేసిన మ్యాంగోని మొత్తం మ్యాంగో జ్యూస్ని ప్లేట్ అంతా వెడల్పు వేసి ఇక ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఈ మండే ఎండలలో ఒక రోజులో అయితే ఎండిపోతుంది చూడండి. సో ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పాలా, మనం దీన్ని బయట ఎండబెట్టుకున్నప్పుడు దాని మీద ఏం దుబ్బు పడకుండా ఒక కాటన్ క్లాత్ చుట్టి పెట్టాలి. సో ఇక్కడ ఎండిపోయిన దాన్ని అయితే నేను మంచిగా తీస్తున్నాను, తీయంగానే వెళ్ళింది. కానీ కొంచెం పలుచగా వచ్చింది, దొడ్డేసుకున్నా ఏం కాదన్నట్టు అనిపించింది. మనం ప్లేట్లో ఫస్ట్ స్టార్టింగ్లో పరిచినప్పుడు దొడ్డే పరిస్తే మంచిగా అనిపించింది. నేను బాగా సన్నం చేసిన ఆడుతుందో లేదో అని చెప్పేసి. సో ఇది కట్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది. ఏదన్నా ఒకసారి ట్రై చేసినా తెలుస్తుంది కదా. సో నాకైతే ఇది పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా మంచిగా వచ్చింది. కానీ ఈ కటింగ్ చేసేటప్పుడు కొంచెం కష్టమైంది, తొందరగా కట్ కాలేదన్నట్టు. సో ఇంకా ఇదే వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇట్లా పొడుగ్గా కట్ చేసి వాటిని నేను చుట్టలా చుట్టిన, ఇట్లా పొడుగ్గా చుట్టలా చుట్టేసిన అన్నట్టు. సో టేస్ట్ అయితే మంచిగా వచ్చింది, కష్టం ఏం లేదు, అందరూ ట్రై చేసుకోవచ్చు. మామిడి పళ్ళ సీజన్ కాబట్టి పండ్లు ఎక్కువ ఉన్నప్పుడు మనం ఇట్లా తయారు చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా మరి తినొచ్చు, ఏడాది దాకా కూడా తినొచ్చు అన్నట్టు. ఇంకా మనం ఇది తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా ఒక 10 నిమిషాలలో రెడీ చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ఎండుడే లేటు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.